నమస్కారం, ఇది మీ Kothimama TV. మార్కాపురంలో జనసేన అధినేత మరియు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగంపై ఇప్పుడు వివరాలు చూద్దాం. పవన్ కళ్యాణ్ ఈ రోజు మార్కాపురంలో పెద్ద బహిరంగ సభలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయల తాగునీటి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ నాయకులపై తీవ్రమైన విమర్శలు చేశారు.
పుట్టుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా? నువ్వు నేను సినిమాలో డైలాగ్ చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను. సింహం కటింగ్ చేసుకుంది, మేము కటింగ్ చేసుకోలేదు. ఈ సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి. నిజంగా గడ్డం చేసుకుని దరిద్రంగా ఉంటుంది, సింహం చూడు, ఆలోచించండి, స్నానం చేయకుండా మట్టి కొట్టుకుంటా. అంటే ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో చెప్పిన డైలాగులు. అవి ఎందుకు చెప్తున్నానంటే సందర్భానుసారంగా చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు అద్భుతమైన పాలన చేసి కనుక ఉండుంటే మీరు పదకొండు సీట్లకు వచ్చేవాళ్ళు కాదు మీరు. అంటే ఇది రెలవెంట్ కాబట్టి చెప్తున్నాను. ఇది కక్ష కక్ష తీర్చుకునే ప్రభుత్వం కాదు, ఇది తప్పులు చేస్తే శిక్షించే ప్రభుత్వం ఇది. అలాంటిది అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మీకు వినండి వినండి మళ్ళీ అరవండి, మీ ఉత్సాహాన్ని కాదండి, మీరు వినండి. అంటే మీరు అరుపులు అరుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏమో బెదిరిస్తా ఉన్నారు, కోస్తా ఉంటున్నారు. మళ్ళీ మీ ఎర్ర జెండా శక్తి తెలియదు.
పవన్ కళ్యాణ్ ఇలా అన్నారు: వైఎస్సీపీ నాయకులు రౌడీయిజం, గుండు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది రాజకీయం కాదు, ఇది భయపెట్టే ప్రయత్నం మాత్రమే. కానీ మనం భయంతో రాజకీయాల్లోకి వచ్చినవారు కాదు. అలాగే మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తారని చెబుతున్నారు. సరే, మీరు ఎలా వస్తారో మేమే చూస్తాం అని సూటిగా వ్యాఖ్యానించారు. తాగునీటి ప్రాజెక్టులపై కూడా ఆయన వైఎస్సీపీ ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. కేంద్రం నుండి వచ్చిన పదమూడు వేల తొమ్మిది వందలు కోట్లలో కేవలం నాలుగు వేలు కోట్లు మాత్రమే వాడారు. ప్రజల అవసరాల కంటే తమ అవసరాలకే ప్రాధాన్యం ఇచ్చారు అని పవన్ కళ్యాణ్ విమర్శించారు. తన ప్రసంగం చివరలో పవన్ ఇలా అన్నారు: రాష్ట్రాన్ని సుస్థిరంగా ముందుకు తీసుకెళ్లడమే మా లక్ష్యం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల విశ్వాసానికి విలువ ఇస్తుంది అని తెలిపారు. ఇది పవన్ కళ్యాణ్ మార్కాపురంలో మాట్లాడిన ముఖ్యమైన వ్యాఖ్యలు. ఇలాంటివి మరిన్ని రాజకీయ వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.